తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు ప్రయాణిస్తున్న బస్సు మీద టీడీపీ జనసేనకు సంబంధించిన వ్యక్తులు మరికొందరు కొందరు రౌడీ షీటర్ల సహాయంతో దాడి చేసి ఒక నలుగురు కార్పొరేటర్లను ఎత్తుకుపోయారు. అందులో ఉన్న ఎంపీ గురుమూర్తి మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నించారు. అక్కడున్న పోలీసులు మాత్రం ప్రేక్షక పాత్ర వహించారు. ఈ విషయమై ఎంపీ గురుమూర్తి ఎస్పీకి కూడా ఫిర్యాదు చేశాడు. ఇదిగో విజువల్స్ ఉన్నాయి, మేము ఓటింగ్కి వెళ్తుంటే అందులో టీడీపీ జనసేనకు సంబంధించిన కార్యకర్తలు, చిన్న చిన్న నాయకులే కాకుండా ఇద్దరు రౌడీ షీటర్లు కూడా మా మీద దాడికి ప్రయత్నించారు. బలవంతంగా మా కార్పొరేటర్లను లాక్కుని ఎత్తుకెళ్ళిపోయారు. పోలీసులు చూస్తూ ఉండిపోయారని ఎస్పీ కూడా ఫిర్యాదు చేశారు. కానీ ఫిర్యాదు చేసినప్పటికి కూడా ఆ తర్వాత నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో ఆ ఇద్దరు రౌడీ షీటర్ల పేర్లు లేవు. దాంతో గురుమూర్తి ఇప్పుడు జాతీయ మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుకి జాతీయ మానవ హక్కుల కమిషన్ స్పందించింది. ఆంధ్రప్రదేశ్ డీజీపీకి, ఈసీకి నోటీసులు జారీ చేసింది. హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఏదైనా ఓటింగ్ జరిగేటప్పుడు మీరు ప్రజాప్రతినిధులకి సంపూర్ణమైన భద్రతను ఇవ్వాలని. అలా ఆదేశాలు ఇచ్చినప్పుడు మీ ఆదేశాలను ఎందుకు ఉల్లంఘించారు? అది కాకుండా ఇద్దరు రౌడీ షీటర్లు ఉన్నారు అని చెప్పి విజువల్స్, వీడియోలన్నీ కూడా చూపిస్తూ ఎంపీ గురుమూర్తి స్వయంగా ఎస్పీకి ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు అందుకున్నప్పటికీ దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోగా ఆ కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్లో ఇద్దరు రౌడీ షీటర్ల పేర్లు ఎందుకు మీరు పేర్కొనలేదు? సో వీటికి మీరు నాలుగు వారాల్లోగా మీరు మాకు సమాధానం చెప్పాలి అని చెప్పేసి మానవ హక్కుల కమిషన్ డీజీపీకి, ఈసీకి నోటీసులు ఇచ్చింది. వాస్తవానికి ఈ నో ఈ నోటీసు బి ఎంపీ గురుమూర్తి ఇచ్చిన దానికి స్పందించి ఇచ్చింది. గురుమూర్తి దాంట్లో పూర్తిగా అక్కడ ఉన్న విజువల్స్, వీడియోలు, పత్రికలో వచ్చిన కథనాలన్నీ కూడా జత చేశారు. కనుక మానవ హక్కుల సంఘం చాలా సీరియస్గా ఈ నోటీసులు ఇచ్చి నాలుగు వారాల్లో సమాధానం చెప్పాలని డిఐజీని, ఈసీని కోరింది. తర్వాత ఈ అంశం మీద బీజేపీ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి కూడా ఈ అంశానికి వెంటనే స్పందించాడు. ఆ రోజే పవిత్ర స్థలమైన తిరుపతిలో పట్టపగలు కొంతమంది రౌడీ షీటర్ల సహాయంతో వచ్చి ప్రజాప్రతినిధులు ఎత్తుకుపోతుంటే ప్రేక్షకులు పో ప్రేక్షక పాత్ర పోలీసులు వహించారు. కనుక ఇది దారుణమైన సంఘటన, ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం అని చెప్పేసి ఆయన సిబిఐకి, ఎలక్షన్ కమిషన్కి లెటర్లు కూడా రాశారు. వాస్తవంగా ప్రభు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వ కనసన్నల్లో పోలీసులు కొంతమేరకు ప్రయత్నం చే ప్రవర్తించడం, అనుకూలంగా పనిచేయడం సహజమే. కానీ ఎందుకంటే ప్రభుత్వం చేతిలో ఉంటే కానీ మామూలు సాధారణ ప్రజా జీవనాన్ని కూడా ప్రభుత్వం కంట్రోల్ చేయలేదు. కానీ వారి రాజకీయ ప్రయోజనాల కోసం ఇంత హద్దులు దాటి ప్రవర్తించడం అనేది పోలీస్ శాఖ ఎంత మాత్రం మంచిది కాదు. టీడీపీ నాయకులు కూడా ఈ విషయంలో గతంలో ఈ పోలీసులే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు అతని విషయంలో కూడా ఇలాగే అతనికి సహకరించారు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనైనా టీడీపీ ప్రభుత్వంలోనైనా పోలీసులు ఇంత అతిగా వ్యవహరించడం అనేది కరెక్ట్ కాదు, ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం. కనుక పోలీసులు కూడా కొంతమేరకు ఇలాంటి విషయాల్లో జాగ్రత్త వహించడం మంచిది. ఈ మధ్యన హైకోర్టు కూడా పోలీసుల పనితీరు మీద తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసింది. పోలీసులు చిన్న చిన్న రాజకీయ ప్రేరిత కేసుల్లో తప్ప సాధారణమైన దొంగతనాలు ఇట్లాంటి కేసుల్లో విచారణకు సంబంధించి చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఆ విచారణ నిర్లక్ష్యం వహించడం వల్ల చాలామంది జైళ్లలో అలా ఉండిపోతున్నారు. వారి మీద తీసుకొచ్చారంటే కొట్టడం, లోపలేయటం, అరెస్ట్ చేయడం లాంటివే తప్ప ఆ కేసులకు సంబంధించి విచారణ చేయటం లేదు, కోర్టుకు కూడా సరైన సమాధానాలు చెప్పట్లేదని ఒక నిందితుడు భార్య, ఒక ముద్దాయి భార్య వేసిన పిటిషన్కి స్పందిస్తూ హైకోర్టు కూడా వ్యాఖ్యానించింది. కనుక దీని మీద ఇప్పుడు డిఐజీగా స్పందించి మానవ హక్కుల కమిషన్కి సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది.